హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మా కువైట్ ఆమె జాకూర్కి తీసుకొని వచ్చింది. జాకూర్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. జాకూర్ అంటే అంతా ఎడారి ప్రాంతం. నాకైతే ముందుగా తెలియదు కానీ ఈరోజే రావటం ఫస్ట్ టైం. కువైట్ ఆమె అయితే 2 నెలల కింద ఈ ఇల్లు అయితే కొనింది. ఇల్లు కొన్న తర్వాత కొన్ని పనులుంటే ఇంటికి సంబంధించి ఆ పనులన్నీ చేపించారు. ఈరోజు ఇంట్లో పెద్దగా పని లేదని చెప్పి ఇక్కడికైతే తీసుకొని వచ్చింది ఇక్కడ చేపించేదానికి పని. సాయంత్రం 4 గంటలకు వచ్చాము. సాయంత్రం 4 గంటల నుంచి ఇప్పుడు టైం అయితే 12 అవుతుంది. 12 గంటలకు పని అంతా అయిపోయింది. ఆకలి అయితే బాగా వేస్తుంది కానీ అడుగుదామంటే ఒక రొంత మొహమాటంగా ఉండి అలా ఇలా తిరుగుతూ ఉన్నాం మేమైతే. ఇంటికి తీసుకోపోతారా లేదా అని కొంచెం డౌట్ ఉన్నింది. ఆకలికి తట్టుకోలేక మాత్రం అడిగేశాను నేనైతే, ఇంటికి పోతామా పోమా ఈరోజు అని చెప్పి. కువైట్ ఆమె ఏమనుకునిందో తెలియదు కానీ నేను అడిగిన ఒక 10 నిమిషాల కల్లా బండి అయితే స్టార్ట్ చేసింది. ఉదయాన్నే 8 గంటలకు పనిలో వంగితే రాత్రి 12 దాకా చేయించుకునింది ఈ రోజు అయితే పని. కువైట్ ఇళ్లలో పని చేసేవాళ్ళు ఎన్ని గంటలు పని చేస్తారో మీరే ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.